మేడం సజ్జల గారు కామెంట్ చేశారు మొన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద. రేవంత్ రెడ్డి కానీ షర్మిల కానీ పగటి కళ్ళు కంటున్నారు, రాత్రి కళ్ళు కంటున్నారు, అవి నిజమయ్యే కళ్ళు కాదని ఒక కామెంట్ చేశారు ముఖ్యమంత్రి గురించి. మిమ్మల్ని మీరు ముఖ్యమంత్రి అవుతారని.
మిమ్మల్ని ఉద్దేశించి కూడా.
సజ్జల గారు సమాధానం చెప్పాల్సింది రాష్ట్రంలోని సమస్యల గురించి. సజ్జల గారు సమాధానం చెప్పాల్సింది రేవంత్ రెడ్డి గారు అక్కడ ఎందుకు వచ్చారు, ఏం మాట్లాడారు అన్న విషయం గురించి. మేము ఏ కలలు కంటున్నామో పక్కన పెట్టండి, మీరు ఏ కలలు కంటున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. మిమ్మల్ని ఇంటికి పంపడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. సజ్జల గారు, మళ్ళీ చెప్తున్నాం, విశాఖపట్నం ప్రైవేటైజేషన్కు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు విశాఖపట్నం కోసమైనా, ప్రత్యేక హోదా కోసమైనా, పోలవరం కోసమైనా, రాజధాని కోసమైనా, కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసమైనా, ఇలా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి చెందిన హక్కులన్నిటి కోసం కొట్లాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సజ్జల గారిని అడుగుతున్నాము, అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి సొంత కజిన్, మరి అట్లాంటప్పుడు వైసీపీలో ఎంపీగా ఉండి కూడా అవినాష్ రెడ్డి గారు ఎందుకని కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఏ పోరాటము చేయలేదు? ఇంతవరకు కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎందుకు రాలేదో ముందు సజ్జల గారు, అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
అంటే మేడం లిస్ట్ ఎప్పుడు
Thank you.
List ఎప్పుడు ప్రకటిస్తారు?
ప్రకటించే అవకాశం ఉంది? టీడీపీ జనసేన ఆల్రెడీ లిస్టు ప్రకటించింది,
మీ లిస్ట్ ఎప్పుడు వస్తుంది మేడం?
Soon soon soon
ఇడుపులపాయలోనే ప్రకటిస్తారని టాక్ నడుస్తుంది.
కాంగ్రెస్
soon soon soon.
Idupulapaya నుంచి వచ్చింది మేడం ప్రకటన.
ఎక్కడే ప్రకటిస్తారా?
అధిష్టానం క్లియరెన్స్ ఇవ్వగానే.